డిసెంబర్ ఇరవై నాలుగు రాత్రి గచ్చిబౌలి అథ్లెటిక్ స్టేడియంలో కూచిపూడి కళా వైభవం పేరిట లార్జెస్ట్ కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది. వరంగల్ జిల్లాకు చెందిన శ్రీనిధి నృత్య కళాక్షేత్రం వర్ధినిలు నలభై ఏడు మంది పాల్గొన్నారు. చిన్నారి సహస్ర గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చోటు చేసుకుంది. స్టేడియంలో నలుమూలలా సుమారు ఏడు నిమిషాల పాటు కళాకారులు నృత్యం చేస్తూ అలరించారు. ఈ సందర్భంగా ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ పసుపులేటి సరిత శ్రీనివాస్ సహస్రని అభినందించారు.
ఒక్క నిమిషం శ్రీనిధి. ఏయ్, take this mobile also. మెల్లిగా ఇచ్చారు, పాపని ఎత్తుకున్న వాళ్ళు ఇచ్చారు. ఈమె వాయిస్ కూడా తీసుకోండి మా పాపది. మిగతా రెండు ఎత్తుకోండి, ఆమె ఖాళీగా ఉంటుంది. నమస్కారం. పెట్టుకో పెట్టు. నమస్కారం పెట్టుకోండి.
వచ్చినప్పుడు పెట్టుకున్నావా కింద? ఎప్పుడు మళ్ళీ పెట్టుకో, మళ్ళీ
Okay, diditais, all types of diditais you have to do. Okay? Mm. కొంచెం ఆ కెమెరా కూడా కనబడింది. నెక్స్ట్ ఊపండి మేడం, బాగా ఊపండి. సైడ్ త్రో చేయాలి కదా. Bend your legs.
పద్మకోశం, సర్పశీర్షం, మృగశీర్షకం, సింహాముఖం, పాంగులం, అలపలవం, చతురం, భ్రమరం. మొక్కి కట్టుకుంటాము. ఆ కింకినికి బ్లూ are red colour ఉండాలి గజ్జలు. అది ప్లెజెంట్ Sound రావాలి.
Thread.
గజ్జలు చాలా ఉండాలి.
Okay, tie up the thread. ఏంటి ఏంటి అవి?
కూచిపూడి, భరతనాట్యం, మోహినియాట్టం, కథకళి,
సాత్రియం. ఓకే, మనం నేర్చు. Yes baby.
మొన్న జరిగినటువంటి ఆ, డిసెంబర్ ఇరవై నాలుగు గచ్చిబౌలి స్టేడియంలో కూచిపూడి మహాబృంద నాట్యం ఆ, గిన్నిస్ వరల్డ్ రికార్డులో మా శ్రీనిధి నృత్య కళాక్షేత్రం చిన్నారులందరూ ఆ, పార్టిసిపేట్ చేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఐదు సంవత్సరాల వయసు నుండి ఆ, పెద్ద పిల్లలు thirty two thirty three years age వాళ్ళు కూడా మన ఇన్స్టిట్యూట్ నుండి పార్టిసిపేట్ చేయడం జరిగింది. నలభై ఏడు మంది విద్యార్థినులతో ఆ, అందులో మహాబృంద నాట్యంలో మా ఇన్స్టిట్యూట్ ద్వారా పార్టిసిపేట్ అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు, పేరెంట్స్ అందరికీ కూడా ఇంత మంచిగా కోఆపరేట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఓపికతోటి అంతసేపు గ్రౌండ్లో ఉండి చలిలో కూడా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా అన్ని ఒడిదుడుగులు ఓర్చుకుంటూ పిల్లల్ని ఆ మహాబృంద నాట్యంలో భాగస్వామ్యం చేసినందుకు గాను మెయిన్గా పేరెంట్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా చిన్నారులు మాట్లాడతారు ప్రోగ్రాం గురించి. ఒకరొకరు మాట్లాడతారు. చెప్పండి.
మేము శ్రీనిధి నృత్య కళాక్షేత్రం నుంచి మాట్లాడుతున్నాము స్టూడెంట్స్. గిన్నిస్ World record participate చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
పర్లేదు break.
We are so proud of that. ఆ పెద్ద ప్రోగ్రాంలో మేము ఒక పార్ట్ అయినందుకు చాలా happy.
Madam.
Thank you, thank you, thank you.